Hi friends, welcome to my channel. అసలు ఆస్తి డాక్యుమెంట్స్ తీసుకువచ్చి పల్లవి చంప పగలగొట్టి నిజాన్ని బయటపెట్టిన అక్షయ్, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక అక్షయ్ని అయితే తన ఫ్రెండు అభిరామ్ అయితే కలుస్తాడు. నువ్వు చెప్పింది నిజమే అక్షయ్, మీ నాన్నగారి సంతకం ఫోర్జరీ జరిగింది. ఫోర్నిక్స్ రిపోర్టు ఆ సంతకం ఫోర్జరీ అని తేల్చింది. ఇదిగో రిపోర్ట్స్ అని చూపిస్తాడు. అప్పుడే ఇక రిపోర్ట్స్ని చూసి, మరి మా నాన్న సంతకం ఎవరు ఫోర్జరీ చేసుంటారు, ఎవరికి అంత అవసరం ఉంది అని అంటూ ఉంటాడు అక్షయ్. అది తెలుసుకోవాలి. ఇంతకీ అసలు ఈ ఫోర్జరీ సంతకం చేసింది ఎవరు కనిపెట్టాలంటే ఈ డాక్యుమెంట్స్ తెచ్చిన వాళ్ళెవరు అని అడుగుతూ ఉంటాడు. చెప్పాను కదా, అక్కడ ఫామ్ హౌస్ టేకర్గా పనిచేస్తున్న అతను తీసుకొచ్చి ఇచ్చాడు అని అంటూ ఉంటే అప్పుడే ఇక అంటూ ఉంటాడు అభిరామ్ అయితే, అతన్ని అడిగితే మొత్తం వివరాలు తెలుస్తాయి అని అంటూ ఉంటాడు అభిరామ్. అప్పుడే ఇక అక్షయ్ అలాగే అభిరామ్ ఇద్దరూ కూడా మళ్ళీ గెస్ట్ హౌస్కి అయితే వెళ్తారు. అలా వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక అతనైతే కేర్ టేకర్ అయితే వీళ్ళిద్దరిని చూసి ఇక భయపడిపోతూ ఉంటాడు. ఇక భయపడిపోతూ ఉన్న అతన్ని అభిరామ్ అయితే గమనిస్తూనే ఉండి అతని మీద అయితే అనుమానం వచ్చేస్తుంది అభిరామ్కి. అప్పుడే ఇక అభిరామ్ అయితే ఈ డాక్యుమెంట్స్ నీకెక్కడ కనపట్టాయి అని అడుగుతూ ఉంటాడు. అప్పుడు ఇక అక్కడండి ఆ రూమ్లో కనిపించాయి అని అంటూ ఉంటాడు కేర్ టేకర్. అలాగా చెప్పంగానే రూమ్లోకి అయితే వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఇక్కడే కనిపించాయండి టేబుల్ మీద, అప్పుడే తీసుకొచ్చి ఇచ్చాను అని కేర్ టేకర్ అంటూ ఉంటాడు. మొత్తం కూడా గమనిస్తూ ఉండగా డస్ట్బిన్లో అయితే కొన్ని లెటర్స్ చిత్తి కాగితాలు ఉంటాయి. అప్పుడే ఇక అంటూ ఉంటాడు అభిరామ్, కొన్ని వాటర్ తీసుకురా వెళ్ళి అని కేర్ టేకర్కి అయితే చెప్తాడు. దాంతో ఇక కేర్ టేకర్ అయితే వాటర్ తీసుకురావడానికి వెళ్తాడు. అతను అలా వెళ్ళిన తర్వాత ఇక డస్ట్బిన్లో ఉన్న పేపర్స్ని అయితే చూస్తూ ఉంటాడు అభిరామ్. ఇక అక్షయ్ కూడా చూసి షాక్ అయిపోతూ ఉంటారు. మీ నాన్నగారు సంతకం ఫోర్జరీ చేయడానికి జరిగిందనటానికి కారణం ఇదిగో ఇదే అని అంటూ ఇక ఫోర్జరీ చేసిన సంతకాలు చేసి అవి రాంగ్ అని ఇక పేపర్స్ మీద పేపర్స్ చింపేసి పల్లవి పడేసిన పేపర్స్ అన్నీ కూడా డస్ట్బిన్లోనే ఉంటాయి. అప్పుడు ఇక కేర్ టేకర్ అయితే వాటర్ తీసుకొని అక్కడికి వస్తాడు. వచ్చిన తర్వాత ఇక వాటర్ తీసుకొని వాటర్ని పక్కన పెట్టి కేర్ టేకర్ని చంప పగలగొడతాడు అభిరామ్. నిజం చెప్పరా, ఈ డాక్యుమెంట్స్ నీకు ఇక్కడ దొరికాయా, ఎవరైనా ఇచ్చారా చెప్తావా, లేకపోతే జైల్లో పెట్టి అన్ని సెక్షన్ల కింద పెట్టి నిన్ను మూసేయమంటావా అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు కేర్ టేకర్ అయితే. సార్ సార్ ఏదో పిల్లలు గలవాణ్ణి డబ్బుకు ఆశపడి ఇలా చేశాను సార్, అంతే తప్ప నాకేం తెలీదు అని అంటూ ఉంటాడు. చెప్పు, నీ చేత ఇదంతా చేయించింది ఎవరు అని అడుగుతూ ఉంటే సార్ అది అని అంటూ తడబడుతూ ఉంటాడు. నువ్వింకా మారలేదురా, నిన్ను జైల్లో వెయ్యాల్సిందే అని అభిరామ్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక కేర్ టేకర్ అయితే చెప్తాను సార్ చెప్తాను, పల్లవి మేడమే నా చేతి ఇదంతా చేయించారు, నాకు 1,00,000 రూపాయలు ఇచ్చి నువ్వు నేను చెప్పినట్టు ఈ డాక్యుమెంట్స్ తీసుకువచ్చి మా ఇంటి దగ్గర ఇవ్వు అని నాతో చెప్పారు సార్, అప్పుడే ఇచ్చాను. ఆవిడ నిన్న ఇక్కడే ఉన్నారు, ఇక్కడే ఉండి ఇవన్నీ కూడా రాసి అప్పుడు వాళ్ళైతే ఆవిడ నాకు చేతికి ఇచ్చి వెళ్ళారు అని అంటూ నిజాన్ని బయట పెడతాడు. అది విని ఇక కోపంతో రగిలిపోతూ ఉంటాడు అక్షయ్ అయితే. ఈ టైంలో కూడా అవని మీద పంతం సాధించాలని పల్లవి ఎలాంటి కుట్ర చేసిందో చూడ్రా అని అంటూ ఉంటాడు అక్షయ్. ఇక పల్లవిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా అసలు ఇలాంటి డాక్యుమెంట్స్ని మీ నాన్న ఎవరి దగ్గర రాయిస్తారు అని అడుగుతూ ఉంటాడు అభిరామ్ అయితే. అప్పుడే లాయర్ పేరు చెప్పడంతో ఇక లాయర్ దగ్గరికి వెళ్ళేసరికి అసలు డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఆ రోజు రాజేంద్ర ప్రసాద్ గారే తీసుకువెళ్ళిపోయారు, దానికి కాపీ అయితే నా దగ్గర ఉంది అని లాయర్ అయితే ఇస్తాడు. ఇక ఆ డాక్యుమెంట్స్ చూసి, చూసావా అభి, మా నాన్న అందరికీ కూడా సమానంగానే రాశారు, కానీ మా ఇంటి క్షేమాన్ని కోరుకునే అవనికి మాత్రం 51% రాశారు అని అంటూ ఉంటే ఆ మాట విని ఇక అభిరామ్ అయితే ముందు ఇంటికి వెళ్దాం, అవని మీద వాళ్ళందరికీ ఉన్న అనుమానం మొత్తం కూడా పోగొట్టాలి అని అంటూ ఉంటాడు అభిరామ్. అక్షయ్ అభిరామ్ ఇద్దరూ కూడా కలిసి ఇంటికైతే వెళ్తారు. వెళ్ళిన తరువాత పల్లవి అని గట్టిగా అరుస్తాడు. ఇక అక్షయ్ అయితే పల్లవి అని గట్టిగా అరవడంతో అందరూ కూడా వస్తారు. నా భార్య మీద నింద వేసి నువ్వు సంతోషపడాలనుకుంటున్నావా? ఒక పక్క మా నాన్న చావు బ్రతుకుల మధ్య ఉంటే ఇంట్లో ఆస్తి తగాదాల్ని సృష్టించి మా నాన్నని ఎవరు పైనుంచి తోసేశారు అన్న విషయాన్ని మేము మర్చిపోవాలని నువ్వు భలే ప్లాన్ చేశావు అని అంటూ ఉంటాడు అక్షయ్ అయితే. అప్పుడే ఇక షాక్ అయిపోతూ ఉంటుంది పల్లవి. ఇక షాక్ అయిపోతూ ఏంటి నేనేం చేశాను, అయినా అసలు అంతా చేసింది అవనియే అని అంటూ ఉంటుంది పల్లవి. అప్పుడే ఇక పల్లవి చంప పగలగొడతాడు అక్షయ్. తమ్ముడు భార్యవని ఇప్పటి వరకు కూడా నువ్వెన్ని తప్పులు చేసినా నీ మీద చేయి చేసుకోలేదు, కానీ ఈరోజు నీ మీద నేను చెయ్యి చేసుకోవాల్సి వచ్చిందంటే నువ్వు చేసిన తప్పు అంత పెద్దది కాబట్టి అని అంటూ ఉంటాడు అక్షయ్. ఏం చేసింది అన్నయ్య అని కమల్ అడుగుతూ ఉంటే నాన్న సంతకాన్ని ఫోర్జరీ చేసి నకిలీ డాక్యుమెంట్స్ని సృష్టించి అందరూ కూడా అవనిని అపార్థం చేసుకునేలా చేసింది అని అంటూ నిజాన్ని బయట పెడతాడు. ఆ కేర్ టేకర్కి 1,00,000 రూపాయలు డబ్బిచ్చి వాడి చేత ఇక్కడికి ఆ డాక్యుమెంట్స్ని పంపించింది నీ భార్య. ఇదిగో నీ భార్య నాన్న ఫోర్జరీ సంతకాన్ని ఎన్నిసార్లు రిపీట్గా ట్రై చేసిందో అని అంటూ ఉంటాడు. ఇక అవన్నీ కూడా చేయించి అలాగే ఈ డాక్యుమెంట్స్ మీద ఉన్న నాన్న సంతకం కూడా ఫోరెనిక్స్ రిపోర్ట్ అయితే అంతా కూడా ఫోర్జరీ చేసింది అని చెప్పడంతో అప్పుడే ఇక కోపంతో రగిలిపోతూ ఉంటాడు కమల్. నువ్వింతకి తెగిస్తావా, ఏమీ తెలియందానిలాగా మళ్ళీ అవని వదిన్ని ఎన్నెన్ని మాటలు అన్నావో అని కమల్ కూడా చంప పగలగొడతాడు. ఇప్పుడేమంటావే ముసలి, నీ మనవరాలు ఎంతకి తెగించిందో చూసావు కదా అని భానుమతిని నిలదీస్తూ ఉంటాడు. ఇప్పుడు అను నానమ్మ, అవనిని ఇప్పుడు ఎన్ని మాటలంటావో అను. నీ అల్లుడు చేసినవి నీ మనవరాలు చేసినవి నీకు తప్పులుగా కనిపించవు, కానీ నా భార్య చేసిన ప్రతిదీ కూడా నీకు తప్పుగానే అనిపిస్తుంది. ఈ కుటుంబం ఇలా అవ్వడానికి కారణం నీ మనవరాలు నీ అల్లుడని తెలిసినా సరే నువ్వు వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నావు. అంటే నీ కూతురు అంటే నీకు ఇష్టం కాబట్టి వాళ్ళు కొడుకు కుటుంబాన్ని ఏం చేసినా నీకు సంతోషమే. నీలాంటి స్వార్థపరులైన తల్లిని నేనెక్కడా చూడలేదు అని భానుమతికి కూడా అక్షయ్ అయితే షాకిస్తాడు. అప్పుడే ఇక పార్వతి అంటూ ఉంటుంది, ఒక పక్క మీ మావయ్య గారికి ఏమవుతుందని భయపడుతుంటే నువ్వు ఇలా ఫోర్జరీ సంతకాలు పెట్టి ఎందుకు కుటుంబంలో గొడవలు తీసుకురావాలని చూస్తున్నావు అని పార్వతి కూడా పల్లవిని నిలదీస్తుంది. ఇంకోసారి ఇలాంటివి జరిగాయంటే మాత్రం నిన్ను ఏం చేస్తానో నాకే తెలీదు అని పార్వతి కూడా ఇక వార్నింగ్ ఇస్తుంది పల్లవికి. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.